Hi everyone, welcome to my channel Nyci Kitchen. Friends, ఈరోజు రెసిపీ వచ్చేసి delicious and spicy chicken liver fry ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఎప్పుడూ చికెనే కాకుండా ఇలా లివర్స్ ఫ్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా కావలసిన పదార్థాలు: ఒక పెద్ద సైజ్ ఆనియన్, 5 to 6 పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, పుదీనా, 1 kg chicken livers, 4 tablespoon oil, 1 tablespoon ginger garlic paste, 1 tablespoon dhania powder, 2 tablespoon కారం, 1 tablespoon salt, half tablespoon పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ చికెన్ మసాలా. Stove పై ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి 2 లవంగాలు, ఒక దాల్చిన చెక్క, 2 బిర్యానీ ఆకు, పచ్చిమిర్చీలు, ఆనియన్స్ వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక 1 tablespoon ginger garlic paste కూడా వేసుకొని కలపాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఒకసారి కలపాలి. లివర్స్ని ఒక 2 టైమ్స్ కడిగి చిన్నగా కట్ చేసుకొని ఇందులో వేసి మూత పెట్టుకోవాలి. ఒక 2 మినిట్స్ అయ్యాక వీటిని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇందులో 2 టేబుల్ స్పూన్ కారం, 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్, 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసి ఒకసారి కలిపి మూత పెట్టుకోవాలి. చివరగా హాఫ్ టేబుల్ స్పూన్ చికెన్ మసాలా, పుదీనా, కొత్తిమీర వేసి ఒకసారి కలిపి గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. చాలా ఈజీగా చేసుకునే spicy chicken liver fry ready. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you for watching.